ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, శిష్యులు, భక్తులు పొందిన అనుభవాలను ధారావాహికంగా తెలుసుకుంటూ ఉన్నాం. అనంతపురానికి సమీపంలోని బుక్కరాయ సముద్రానికి చెందిన డాక్టర్ కెఎస్ సుధాకర్ రావు గారి అనుభవాలను తెలుసుకుంటున్నాం. స్వామీజీ వారి కృప వారికి ఎలా లభించిందో వింటూ ఉన్నాం. డాక్టర్ సుధాకర్ రావు గారి తల్లి శారదమ్మ గారి ఆరోగ్య పరిస్థితి విషమించటంతో డాక్టర్లు కూడా చేతులెత్తేశారు. మంత్రానికి చింతకాయలు రాలుతాయా అనేవారు ఎందరో ఉన్నారు. అయితే మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్పిన మంత్రాభిషేకం తీర్థం సేవించిన సుధాకర్ రావు గారి తల్లిగారైన శారద గారికి ఫిట్స్ వ్యాధి మటుమాయమైపోయింది. గురు కృప వలన తర్వాత శారదమ్మ గారు కాలం చెందే వరకు మరలా ఆ జబ్బు బారిన పడలేదు. అరగంట తర్వాత బండి కోసం వెళ్ళిన కృష్ణమూర్తి బావగారు తిరిగి రావటంతో ఫిట్స్ ప్రభావం వలన అప్పటి వరకు మంచంపై ఎగిరి పడుతూ ఉండే శారదమ్మ గారు హుషారుగా మంచంపై కూర్చొని మాట్లాడటం చూసి నివ్వెరపోయారు. దీంతో కృష్ణమూర్తి గారు అన్నారు, ఏమత్తయ్యా మీకు ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది, బాగున్నారా అని అడిగితే ఆమె, బాగానే ఉన్నాను, ఏంటి నీవి రాత్రి ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు, నాకేమైంది అని అంటూ ఎదురు ప్రశ్నించారు శారదమ్మ గారు. ఆ విశేషాలు విన్నటువంటి సుధాకర్ రావు గారి బావగారు కృష్ణమూర్తి గారు నమ్మలేకపోయారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అంతకు ముందు చెప్పిన విధంగా శివలింగానికి అభిషేకం చేసి ఆ తీర్థాన్ని శారదమ్మ గారికి సుధాకర్ రావు గారు తాగించటంతో ఆరోగ్య పరిస్థితి కుదుట పడింది అని చెప్పేసి తెలుసుకున్నారు కృష్ణమూర్తి గారు. సర్వదేవతా స్వరూపులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి అద్భుతమైన మంత్రోపదేశం తీరు గురించి భక్తుల అనుభవాలను ఇలా తెలుసుకుంటూనే ఉన్నాం. భక్తుడైన ప్రతి మానవునికి ఏదైనా ఒక దేవునిపై ప్రత్యేకమైన భక్తి విశ్వాసాలు ఉంటాయి కదా. అటువంటి భక్తి ప్రపత్తులు కేవలం ఈ ఒక్క జన్మ నుండి ఆవిర్భవించినవి కాదని, అవి జన్మ జన్మల నుండి మన ఆత్మతో అతుక్కుపోయిన సంస్కారాలేనని కూలంకుషంగా పరిశీలిస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అలాగే ఈ సంచిత జన్మలో మనం చేరుకున్న పూర్ణ పురుషులైన గురుచరణాలు కూడా మన పూర్వ జన్మల పురాకృత సుకృతం వలన లభిస్తున్న సంపూర్ణ అనుగ్రహమే. కాకతాళీయంగా ఈ ఒక్క జన్మలో అలా జరిగింది కాదు. ఈ జన్మ రహస్యాలన్నీ మాధవ స్వరూపులైన మద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి తెలుసు, కానీ మానవ మాతృలమైన మనకు తెలియదు కదా. అయితే అరుదైన ఇలాంటి జన్మ రహస్యాలను కరుణామూర్తి అయిన గురుదేవుల వారు ఒక్కొక్కప్పుడు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా వెల్లడించారు. మద్గురు స్వామి శ్రీ పూర్ణానందుల వారి చరిత్రలో ఇందుకు తగిన ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అందులో ఒకటి మన డాక్టర్ కెఎస్ సుధాకర్ రావు గారిది. పూటకు సరిగ్గా తిండి కూడా లేని ఒక పేద కుటుంబంలో జన్మించిన ఆయనకి పూర్వజన్మ వాసనేమో చిన్నప్పటి నుండి సరస్వతీదేవి అంటే చాలా ఇష్టం. తనకు తెలిసిన విధంగా ఆయన అమ్మవారికి పూజ పునస్కారాలు చేస్తూ ఉండేవారు. పేద కుటుంబంలో జన్మించిన ఆ తల్లి కరుణ వలన ఆయన డాక్టర్ కాగలిగారు. ఈ నేపథ్యంలోనే సర్వజ్ఞులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు, పైగా గురు పౌర్ణమి నాడు హస్త మస్తక సంయోగం ద్వారా సరస్వతి మంత్రం ఉపదేశించి ఆశీర్వదించటం ఆయన చేసుకున్న అదృష్టం. పరమాత్మ స్వరూపులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు శ్రీశైలం వచ్చిన తర్వాత తెలిసినంత వరకు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి తొలి లీలా మహత్యం చెప్పదగినది. అన్నవరాజు రామకృష్ణ గారికి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు మంత్రోపదేశం చేసినప్పుడు జరిగిన గంగా ప్రవాహ లీలది. ఆ తరువాత అలాంటి అనుభవం కలిగిన అదృష్టవంతుడు సుధాకర్ రావు గారు. ఆ సంఘటన గురించి తెలుసుకోవాలంటే ఆయన పెద్ద నెల్లటూరు కె వెంకట్రామరెడ్డికి మంత్రోపదేశం చేస్తామని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఒప్పుకుంటే తాము ఎప్పుడు రావాలని అడుగ్గా వారు ముందు రోజు రాత్రికే రమ్మని చెప్పారు. అలాగే ఆ ఇద్దరూ పౌర్ణమి నాటికొక రోజు ముందు సుండిపెంట ఆశ్రమానికి చేరుకున్నారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అప్పుడు సుండిపెంటలోని పిఓ గారింట్లో ఉన్నారని తెలిసి సుధాకర్ రావు గారు అలాగే వెంకట్రామరెడ్డి గారు అక్కడికి వెళ్ళారు. మరుసటి రోజు ఉదయం ఐదు గంటల నుండి జలపానం కూడా చేయకుండా ఉదయం పదకొండు గంటల వరకు ఓర్పుతో శ్రీ పూర్ణానంద స్వామీజీ ఎప్పుడు ఉపదేశం ఇవ్వటానికి పిలుస్తారోనని ఎదురు చూస్తూ కూర్చున్నారు. సమయం దాటుతూ ఉండగా ఆకలి బాధ వీరిని ఇంకా పట్టి పీడిస్తూ ఉంది. వీరికి ఒక పరీక్షలా ఆకలి బాధతో అల్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి పిలుపు కోసం ఇటువైపు ఎదురు చూస్తూ ఉండగా అటువైపు పిఓ గారి భార్య శ్రీమతి లలితమ్మ గారు మిగతా వాళ్లకు మాత్రం వేడివేడి గారెలు ఇడ్లీలు వడ్డిస్తూ ఉన్నారు. ఇంకా కాసేపు కూడా వేచి ఉన్న తర్వాత భరించలేక వెంకట్రామరెడ్డి గారు సుధాకర్ రావు గారు లలితమ్మ గారితో అన్నారు, అమ్మా, ఇప్పటి వరకు మేమేమీ తినలేదు, మాకు బాగా ఆకలి అవుతుంది, ఉపదేశాలు మంత్రాలు ఆ దేవునికే ఎరుక, మాకు కూడా ఏమైనా పెట్టు అని అడుగ్గా ఆమె ఏం చేసిందంటే, చెరి నాలుగు ఇడ్లీలు తప్ప ఇంకిప్పుడు మీకు పెట్టడానికి ఏమీ లేదు అని చెప్పి లోపలికి వెళ్ళి ఇడ్లీలు తీసుకుని బయటకు వస్తూ ఉండగా అది తమ కోసమని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి ఎలా తెలిసిందేమో వారు ఆమెను పిలిచి అన్నారు, వాళ్ళు ఉపవాసంతో ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు ఏమీ ఇవ్వవద్దు, ఉపదేశం అయ్యాక ఇద్దువులే అని అడ్డుపడ్డారు. అలా వీరిద్దరూ విషణ్ణులై కూర్చుండగా కాసేపటికి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సుధాకర్ రావు గారిని వెంకట్రామరెడ్డి గారిని తమ వద్దకు పిలిపించుకున్నారు. వెంటనే వీరిద్దరూ ఆ ఇంట్లోకి వెళ్ళగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు బాత్రూంలో ఉన్నారు. ఆ బాత్రూంలో అప్పుడు వారి చేతిలో ఒక చెంబు నీరు తప్ప ఇంకా వేరే బకెట్ కానీ నీళ్లు కానీ లేవు. సుధాకర్ రావు గారిని ఉద్దేశించి స్వామీజీ అన్నారు, బట్టలన్నీ తీసివేసి ఒక నిక్కరతో కింద కూర్చోమని ఆదేశించారు. కింద కూర్చున్న సుధాకర్ రావు గారిపై స్వామీజీ నీళ్లు పోస్తూ మంత్రోచ్చారణ ప్రారంభించారు. ఆ నీళ్లు సుధాకర్ రావు గారిపై పడగానే ఆయనకి ఎంతో హాయిగా అనిపించింది. వారు అలా ఎంతసేపు అభిషేకం చేశారో సుధాకర్ రావు గారికి తెలియదు, కానీ కొన్ని బకెట్ల నీళ్లు వారు తనపై పోసి ఉండాలి.
అప్పుడు ఆపాదమస్తకం ఆ నీళ్లలో తడిచి ముద్దయ్యారు సుధాకర్ రావు గారు. ఉన్నట్టుండి మెరుపులా ఆయన మనస్సులో ఈ నీళ్లన్నీ ఎక్కడ నుండి వచ్చాయబ్బా, ఉంది ఒక చిన్న చెంబు నీరే కదా, మరి ఈ నీళ్లన్నీ అని అర్థం కాక ఆశ్చర్యంతో సుధాకర్ రావు గారు తలెత్తి పైకి చూడగానే వెంటనే స్వామీజీ వారి చెంబులో నుండి చివరి నీటి బొట్టు సుధాకర్ రావు గారి శిరస్సుపై పడుతూ ఆ గంగాధార నిలిచిపోయింది. స్వామివారు అప్పుడు అన్నారు, ఇంకా నీవు బయటకు వెళ్ళి దుస్తులు మార్చుకో అని. అదంతా అయోమయంగా అనిపించింది సుధాకర్ రావు గారికి. ఆ తర్వాత పరమేశ్వరునిలా ఉన్న శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు శివపంచాక్షరి వంటి ఏదో శైవ మంత్రాలు ఉపదేశిస్తారని ఆయన అనుకుంటే, తన మనసు కనిపెట్టిన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చిన్నప్పటి నుండి తాను పూజించి ఆరాధిస్తున్న జ్ఞాన ప్రదాయిని అయిన శ్రీ సరస్వతీదేవి మంత్రోపదేశం ప్రసాదించారు. దీంతో సుధాకర్ రావు గారు చాలా సంతోషించారు, పైగా ఆశ్చర్యపోయారు. ఈ సంఘటన ద్వారా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి సర్వాంతర్యామిత్వం గురించి అర్థం చేసుకున్నారు. సుధాకర్ రావు గారు తల్లి విషయం, అలాగే మంత్రోపదేశం తీరు, ఇదంతా తనలో స్వామివారిపై అచంచలమైన భక్తి విశ్వాసాలు కలిగించటానికి దోహదపడ్డాయి. అంతకు ముందు వరకు సుధాకర్ రావు గారు అనుకునేవారు, ఈ సాధు సన్యాసులంతా దొంగవాళ్లే అని అపోహపడుతూ ఉండేవారు. అలాంటి అపనమ్మకాలు తొలగిపోయాయి అంటే మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి కృపా కటాక్షమే కదా. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.